నూట ఐదవ సర్గము. అన్నా! అయోధ్యను పాలించుటకు నీవే అర్హుడవు అని భరతుడు శ్రీరామునకు విన్నవించుకొనుట జననమరణములు అనివార్యములు కావున తండ్రి మృతికి చింతింపకుము అని పలుకుచు శ్రీరాముడు మనకు తండ్రి ఆజ్ఞ శిరోధార్యము అని హితవు పలుకుట. పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణ భరత్శత్రుఘ్నులు బంధుమిత్రులను గూడి పితృవియోగ దుఃఖముతో పరితపించుచుండగా ఆ రాత్రి గడచెను. తెల్లవారగనే ఆ సోదరులందరూ బంధుమిత్ర సహితులై మందాకిని జలములలో స్నానములనాచరించి తత్తీరమున జప హోమాదులను నెరపిరి. పిమ్మట భరతాదులు శ్రీరాము చెంతకు చేరిరి. అనంతరము వారందరునూ సుఖాసీనులై మౌనముగానుండిరి. ఎవ్వరునూ ఏమీయును మాటాడకుండిరి. కాని భరతుడు మాత్రము మిత్రుల సమక్షమున శ్రీరామునితో ఇట్లు నుడివెను. సోదర, మా తల్లిని సంతృప్తిపరచుటకై తండ్రిగారు నాకు ఈ రాజ్యము ఇచ్చివేసిరి. నా అధీనములోని ఈ నిష్కంటక రాజ్యమును నీకు సమర్పించుచున్నాను. దీనిని నీవు పాలింపుము. వర్షాకాలమునందలి వరదల వేగమునకు తెగిపోయిన అడ్డుకట్టవలెనున్న ఈ విశాల రాజ్యభాగమును రక్షించుటకు నీకు దప్ప మరి ఎవ్వరికిని సాధ్యముగాదు. ఓ ప్రభూ! అశ్వగమనము గాడిదకు కుదిరినట్లు గరుత్మంతుని ఆకాశయానము సామాన్య పక్షికి సాధ్యము కానట్లు నీ గతిని పరిపాలనారీతిని అనుసరించుటకు నీవలే రాజ్యపాలనము చేయుటకు నాకు శక్తి చాలదు, నాకు అసాధ్యము. ఓ రఘురామ! ఇతరులకు ఆశ్రయమిచ్చి నిత్యము వారిని చక్కగా ఆదుకునువాని జీవితము సర్వోత్తమమైనది. ఇతరులపై ఆధారపడి జీవించువాని జీవితము అధమము కావున ఉత్తమ స్థాయికి చెందిన నీవు రాజ్యమును పాలించుటయే శ్రేష్టము. ఓ మహాబాహు! ఒక పురుషుడు సత్ఫలములను ఆశించి ఒక మొక్కను నాటును. అతని పోషణలో అది పెరిగి పెద్దదగును. క్రమముగా దాని బోదె మిగుల లావెక్కి అది ఒక మహావృక్షమగును. కడకు పొట్టివారు ఎక్కలేని స్థాయికి అది ఎదుగును. అది బాగుగా పుష్పించినను ఫలములను ఇయ్యనిచో ఫలింపనిచో దానిని నాటిన పురుషుని యొక్క లక్ష్యమే దెబ్బతినను సరిగదా అతడు అసంతృప్తికిని గురియగును. సర్వసమర్థుడవైన నీవు రాజువై నీ భృత్యులమైన మమ్ము శాసింపనిచో పరిపాలింపనిచో ఈ వృక్షమునకు సంబంధించిన ఉదాహరణము ఇచట మనకు అన్వయించును. అనగా దశరథ మహారాజు లోక కళ్యాణార్థము సకల సద్గుణ సంపన్నుడవైన నిన్ను పుత్రునిగా పొంది ఒక ఉదాత్త లక్ష్యముతో పెంచి పెద్ద చేసెను. నీ చక్కని పరిపాలనలో ప్రజలు బాగుగా సుఖింతురని ఆశించి నిన్ను రాజ్య పట్టాభిషిక్తుని చేయజూచెను. కాని నీవు పరిపాలన భారమును వహింపనిచో ఆయన లక్ష్యము సిద్ధింపదు, భృత్యులమైన మాకు సుఖలాభములు మృగ్యములగును. ఓ మహాప్రభూ! శత్రుసంహార సమర్థుడవైన నీవు రాజ్యసింహాసనమును అధిష్ఠించి మిక్కిలి వేడికిరణములతో వెలుగొందుచున్న సూర్యునివలె భాసిల్లుచుండగా వివిధ వర్గములకు చెందిన పౌరులు ప్రధాన పురుషులు నిన్ను జూచి పరమానంద భరితులగుదురు. ఓ కకుత్స్థవంశభూషణ!
నీవు అయోధ్యకు విచ్చేయు సమయమున మదగజములు తమ ఘీంకారములతో నిన్ను ఆహ్వానించును. అంతఃపుర స్త్రీలందరునూ సర్వసన్నద్ధలై ప్రసన్నముఖులై నిన్ను అభినందింతురు. అయోధ్యకు వచ్చి రాజ్య పరిపాలనను చేపట్టుము అని భరతుడు శ్రీరాముని ప్రార్థించుచుండగా అచట చేరియున్న వివిధ వర్గములకు చెందిన ప్రజలందరునూ బాగు బాగు అని ప్రశంసావచనములను పల్కిరి. మిక్కిలి దుఃఖితుడై విలపించుచున్న ఆ భరతుని జూచి నిశ్చయబుద్ధి గలవాడును మిగుల ధైర్యశాలియు అయిన శ్రీరాముడు అతనిని ఎంతయు ఓదార్చెను. ఓ సోదర, ఏ వ్యక్తికైనను దైవమువలె స్వాతంత్ర్యముగాని ఇష్టము వచ్చినట్లు ప్రవర్తింపగల శక్తిగాని ఉండవు. దైవమే అతనిని ఇటునటు లాగుచుండును. విధి బలీయము సుమ. కూడబెట్టిన వివిధ సంపదలు అన్నీయును నశించునవియే. లౌకికములైన ఔన్నత్యములన్నీయును పతనమగునవియే. పుత్రమిత్ర కళాత్రాది సంబంధములన్నీయును తెగిపోవునట్టివే. ఎంతటి ఉన్నత స్థితిలో జీవించు వారికైనను మరణము తప్పదు. ఈ లౌకిక బంధములన్నీయును విడిపోవునవియే. బాగుగా పండిన ఫలములకు పడిపోవుట కంటే వేరొక గతి లేదు. అట్లే పుట్టిన ప్రతి వ్యక్తికిని మరణము తప్పదు. దృఢమైన స్తంభములతో నిర్మించిన భవనము సైతము క్రమముగా శిథిలమై అది ఎప్పటికైనను పడిపోవుట సహజము. అట్లే మానవులు ఎంతటి వారైనను క్రమముగా ముసలివారై మృత్యుముఖమున జేరి నశించుట అనివార్యము. జలములతో నిండిన యమునానదియు అపారజలనిధికి చేరిన పిమ్మట తిరిగి రాజాలదు. అట్లే గడచిపోయిన రాత్రి మరలి రాదు. ఈ లోకమున పగళ్ళు రాత్రులు క్రమముగా గడచిపోవుచునే యుండును. గ్రీష్మకాలమున సూర్యకిరణములు జలములను వలె అవి సకలప్రాణుల యొక్క ఆయువులను నశింపజేయుచుండును. ఓ భరత, నీవు ఆత్మోద్ధరణను గూర్చి ఆలోచింపుము. ఇతరులకై ఏల విచారపడెదవు? ఎవ్వడైనను నిలిచియున్నను సాగిపోవుచున్నను అతని ఆయువు క్షీణించుచునేయుండును. మృత్యువు ఎల్లప్పుడునూ మనతోడనేయుండును. అది అన్ని వేళలయందును నీడవలే మనలను వెంటాడుచునేయుండును. మనము దీర్ఘయాత్ర చేసినను మరణించినను మరల జన్మించినప్పుడు అది మనతో గూడి మరలి వచ్చిచుండును. కనుక సమస్త ప్రాణులకును మృత్యువు అనివార్యము. శరీరములయందు ముడుతలు ఏర్పడుచుండుట సహజము. తల వెంట్రుకలు నెరసిపోవుచుండుట అనివార్యము. వార్ధక్యముచే పురుషుడు కృశించిపోవుచుండుట ప్రకృతి సిద్ధము. మానవుడు వీటిని ఏ ఉపాయముచే తప్పించుకొనగలడు? జనులు సూర్యుడు ఉదయించినంతనే ధనార్జనకు సమయమైనదని సంతోషింతురు. అట్లే సూర్యుడు అస్తమించినను కామోపభోగములకు అనుకూల సమయము ప్రాప్తించెనని వారు పొంగిపోవుదురు. కాని వారు తమ ఆయువు ప్రతిదినము క్షీణించిపోవుచున్నదని ఎంతమాత్రము ఎరుంగరు. వసంతాది ఋతువులు ప్రారంభమైనప్పుడు అవి ఇదివరలో ఎన్నడూను రానట్లుగను ఇప్పుడే క్రొత్తగా వచ్చినట్లుగను భావించి జనులు సంతోషించుచుందురు.
కాని ఋతువుల యొక్క రాకపోకల వలన కాలము జరిగిపోవుచున్నట్లును ఫలితముగా తమ ఆయుర్దాయము క్షీణించుచున్నట్లుగను వారు గుర్తింపరు. మహాసముద్రమునందు ఒక కర్రతో మరి ఒక కర్ర కలిసి సాగిపోవుచు కొంతకాలమునకు అవి వేరైపోవుచుండును. అట్లే సంపదలు, భార్యాపుత్రులు, బంధువులు యజమానితో కలిసి జీవించుచుందురు, కాలక్రమమున విడిపోవుచుందురు. వీరి యొక్క సంయోగ వియోగములు లోక సహజములు. లోకమున ఏ ప్రాణి అయినను సమయము ఆసన్నమైనప్పుడు జననమరణములను తప్పించుకునజాలదు. కనుక మరణించిన వారికై శోకించువాడుగూడా తన మరణమును నివారింప సమర్థుడుగాడు. దారిబట్టి పోవుచున్న వ్యాపారులతో యాత్రికులతో ఎవడైననొక బాటసారి మీ వెనుక నేనును వచ్చెదను అని పలుకుచు వారిని అనుసరించుచుండును. అట్లే మనపూర్వులైన తాతముత్తాతలు వెళ్ళిన మార్గమును మనము అనుసరించి నడచుట తథ్యము. దీనిని అతిక్రమించుటకు ఎట్టి ఉపాయము లేదు. కావున ఎవ్వరునూ ఇతరుల కొరకై దుఃఖించుట తగదు. నదీ ప్రవాహములు వెనుకకు మరలిరానట్లే నిత్యము తరిగిపోవుచుండు వయస్సు తిరిగిరాదు. అది క్రమముగా క్షీణించుచునే యుండును. ఈ రహస్యమును ఎరింగి ఆత్మోద్ధరణమునకు సాధనమైన ధర్మ మార్గమును అనుసరింపవలెను. ఏలనన జనులెల్లరును ఇహపరలోక సుఖములను కోరుకొనుచుందురుగదా. మన తండ్రి ధర్మాత్ముడు. అతడు భూరిదక్షిణలను సమర్పించి పవిత్రములైన వివిధములగు సమస్తయజ్ఞములను ఆచరించి పునీతుడయ్యెను. పిమ్మట ఆ మహారాజు స్వర్గమునకేగెను. మన తండ్రి పాత్రులైన భృత్యులకు సంతృప్తికరముగా వారి పోషణ భారమును నిర్వహించెను. ప్రజలను కన్నబిడ్డలను వలె వాత్సల్యముతో పరిపాలించెను. ధర్మమార్గములో ధనాగారమును నింపెను.
ఆ విధముగా జీవించి ఆ పుణ్యాత్ముడు దివంగతుడాయెను. ఆ మహారాజు తనకును ప్రజలకును మిగుల ఇష్టములు ప్రయోజనకరములు అయిన తటాకాదులను మహాపథములయందు నిర్మింపజేసెను. ఋత్విజులు మొదలగువారికి విరివిగా దక్షిణ తాంబూలాదులను ఒసంగి పెక్కు క్రతువులను నిర్వహించెను. ఈ విధముగా మన తండ్రి అయిన దశరథ ప్రభువు తన జీవితమును కొనసాగించి కడకు అమరపురికేగెను.
ఇంకను ఆ మహాప్రభువు పలు విధములగు యాగములను నడిపెను. సముచిత రీతిలో పుష్కలముగా భోగభాగ్యములను అనుభవించెను. దీర్ఘాయురారోగ్యములతో వర్ధిల్లి అతడు తన జీవయాత్రను ముగించుకుని స్వర్గమునలంకరించెను. నాయన భరత, రఘువంశ శిరోమణియు పూజ్యుడును అయిన మనతండ్రి తనకు పూర్వులైన రాజుల కంటెను ఉత్తమమైన జీవితమును దీర్ఘకాలము గడపి చక్కని ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లెను. సత్పురుషుల సత్కారములను పొందుచూ కడకు అతడు పరమపదించెను. అందువలన ఆ పుణ్యపురుషుని కొరకై మనము శోకింపదగదు. మన తండ్రి అయిన ఆ మహారాజు శిథిలమైన తన మానవదేహమును పరిత్యజించి బ్రహ్మలోకమున విహరించుటకు అనువైన దివ్యదేహమును తదితరములైన దైవీ సంపదలను పొందెను. వేదశాస్త్రజ్ఞాన సంపన్నుడును మిగుల ప్రజ్ఞాశాలియు అయిన ప్రాజ్ఞుడెవడును మనవలే ఈ విధముగా దుఃఖింపరాదు, దుఃఖింపడు. ధీరుడును ప్రజ్ఞాశాలియు అయిన పురుషుడు ఎవడైనను ఎట్టి క్లిష్ట పరిస్థితులయందైనను తండ్రి మరణించుట, నేను వనవాసము చేయవలసి వచ్చుట మున్నగు కష్ట సమయములయందును ఈ విధముగా విలపించుట, ఏడ్చుట చేయరాదు.
వాక్చాతుర్యముగల ఓ భరతుడా, నీవు దుఃఖింపకుము, మనస్సును కుదుటపరుచుకునుము, అయోధ్యకు వెళ్ళి రాజ్యాధికారమును స్వీకరింపుము. సర్వాధికారి అయిన ఆ మహారాజు నిన్ను ఆ విధముగనే ఆదేశించియుండెను. ఓ భరత, పుణ్యాత్ముడైన ఆ మహారాజు పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో నివసింపుము అని నన్ను ఆదేశించి యుండెను. కనుక ఆయన ఆజ్ఞను శిరసావహించుచు నేను ఇచటనే యుండెదను. నాయన శత్రు సంహారక, నేను తండ్రిగారి శాసనమును ఉల్లంఘించుట ధర్మముగాదు. దానిని నేను త్రికరణ శుద్ధిగా తలదాల్చెదను. నీకును ఆయన శాసనము గౌరవింపదగినది. ఆయన ఆజ్ఞను నీవును పాటింపుము. అతడు మనకు జన్మనిచ్చినవాడు, పరమబంధువు. ఓ భరత, తండ్రిగారి వచనము ధర్మమును పాటించువారికి శిరోధార్యము కావున నేను ఆయన ఆదేశమును పాలించుచు వనవాసము చేసెదను. ఓ నరశ్రేష్ఠ, పరలోక సుఖములను కోరుకును పురుషుడు ఎవడైనను ధర్మబుద్ధిగలవాడు, దయాళువు, పెద్దల ఆజ్ఞలను శిరసావహించువాడు అయుండవలెను. అప్పుడు మాత్రమే అతడు ఆముష్మిక పరలోక సుఖలాభములకు అర్హుడగును. ఓ నరోత్తమ, మన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క పవిత్రాచరణమును దృష్టిలో ఉంచుకుని నీ ధార్మిక స్వభావము ద్వారా నీ ఆత్మోన్నతికి పాటుపడుము కనుక రాజ్యభారమును వహింపుము. సర్వసమర్థుడును మహాత్ముడును అయిన శ్రీరాముడు తన తమ్ముడగు భరతునితో తండ్రి ఆజ్ఞను తలదాల్చుము అని అర్థవంతములైన.